అంటే లోకేష్ వర్సెస్ చంద్రబాబు నాయుడు గారు నిజమే. ఏంటి వీళ్ళిద్దరికీ తండ్రి కొడుకులకి పోటీ ఏంటి అని చెప్పేసి ఆశ్చర్యపోతున్నారు కదా. అంటే పోటీ అని మనం చెప్పలేం, కానీ పోటీ తత్వాన్ని చంద్రబాబు నాయుడు గారే నారా లోకేష్కి అలవాటు చేస్తున్నాడు. తండ్రితో సమానపడి అవసరమైతే మించిపోయి పోటీ పడే విధంగా రాజకీయ రంగంలో కానీ పరిపాలనా విభాగంలో కానీ నారా లోకేష్ని మరింతగా ముందుకు తోయటం కోసం ఈ ఏపీలోనే కాకుండా ఇతర రాష్ట్రాల్లోని అవసరమైతే భారతదేశంలోని ఫోకస్ అవటం కోసం ఇతను ఒక పోటీని సృష్టిస్తున్నాడు ఆ లోకేష్ గారు. ఆ విధంగా లోకేష్ని బాగా ఎలిమినేట్ చేస్తున్నాడు. లోకేష్ని ఒక జాతీయ స్థాయి లీడర్గా తీర్చిదిద్దాలి అనేది ఒక తండ్రిగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి తపన. ఆ తపన అహర్నిశలు కూడా ప్రతిరోజు ప్రతి నిమిషం ఆయన ఆ విషయంలోనే ఫోకస్ చేశాడు. లోకేష్ గారికి ట్రైన్ ఇవ్వటమే ఇతను చేసే ప్రధానమైన పని. అతన్ని ఒక మంచి నాయకుడిగా తీర్చిదిద్దాలి అనేదే ఇతని లక్ష్యం. అందులో భాగంగానే చూడండి, మొన్న నేపాల్లో అల్లర్లో కొంతమంది తెలుగు వాళ్ళే కాదు ఇతర రాష్ట్రాలకు చెందినటువంటి కొంతమంది చిక్కుకుపోయారు అక్కడ. ఇదే సమస్య గతంలో జగన్మోహన్ రెడ్డి సమయంలో కూడా వచ్చింది. ఇప్పుడు జగన్ గారు ఏం చేశారంటే అధికారులకు అప్పచెప్పేసి అతను తాడేపల్లిలోనో లోటస్ పాండ్లోనో ఎక్కడో అతను వేరే ఉంటాయి కదా అక్కడికి వెళ్ళిపోయాడు. అధికారులు చేతనైన మట్టుకు చేశారు, చేయని వదిలేశారు. వాళ్ళకేముంది బాధ్యత, ఎంతవరకు నారస్ ప్రకారం చేయాలో అంతవరకే చేశారు, వదిలేశారు. అదే సమస్య మళ్ళీ ఇప్పుడు వచ్చినప్పుడు దీన్ని చెప్పాలంటే ఎలా చెప్పాలంటే దీన్ని చంద్రబాబు నాయుడు గారు లోకేష్ని మరింతగా ఫోకస్ చేసే అంశం కింద ఆయన మలుచుకున్నాడు. ఎంతైనా తెలివైన నాయకుడు కదా. ఇతను ఏం చేశాడంటే ఈ సమస్య వచ్చినప్పటికీ అనంతపురంలో సూపర్ 6 మీద సక్సెస్ మీట్ పెట్టాడు. ఆ సక్సెస్ సభకి కంపల్సరీగా చంద్రబాబు నాయుడు గారితో పాటు లోకేష్ గారు కూడా అటెండ్ కావాలి. కానీ అదే సమయంలో ఈ సమస్య వచ్చి పడింది. ఓకే, ఇదే అవకాశం, దీన్ని అడ్వాంటేజ్గా తీసుకోవాలి లోకేష్ గారిని మరింతగా ఫోకస్ చేయటం కోసం అని చెప్పేసి అతను ఏం చేశాడంటే లోకేష్ గారిని మన ఏపీలోనే విడిచిపెట్టేసి అమరావతిలో అనంతపూర్ సభకి చంద్రబాబు నాయుడు గారు వెళ్ళిపోయారు. వెళ్తూ వెళ్తూ అతను డైరెక్షన్ ఇచ్చి ఇతనికి ఏ విధంగా నేపాల్లో చిక్కున్న వాళ్ళని తీసుకురావాలి, ఆ తీసుకొచ్చే ప్రక్రియ రాష్ట్ర ప్రజలకి మనం ఎలా చెప్పాలి, ఎలా ఫోకస్ కావాలి అనేది ఆయన ఒక చాలా డీటెయిల్గా చెప్పి వెళ్ళిపోయాడు. దీంతో ఇతను తండ్రి ఏ విధంగా అయితే డైరెక్షన్ ఇచ్చాడో ఆ విధంగా ఇతను ఈ రియల్ టైం గవర్నెన్స్ ఆఫీస్కి వచ్చేసి ఆర్టీజీఎస్కి అక్కడే కూర్చుని మంత్రులను కూడా కూర్చోబెట్టుకుని కొంతమంది వాళ్ళతో వీడియో కాల్ చేయటం, ఇతను వీడియో కాల్లో మాట్లాడటం, వాళ్ళు ఓదార్చటం, వాళ్ళకి ధైర్యం చెప్పటం, వాళ్ళని తీసుకురావటం ఏపీకి. ఇలాగా ఆయన ఆర్టీజీఎస్ కార్యాలయంలో ఏకదాటిగా 12 గంటలు కూర్చుండిపోయాడు లోకేష్ గారు. 12 గంటలు కూడా ఈ బాధితులతో, చిక్కున్న వాళ్ళతో మాట్లాడటం, తీసుకురావటం, ఇదే పని మీద ఉన్నాడు. అయిపోయింది కదా అక్కడతోటి. అయితే వాళ్ళందరూ ఎప్పుడైతే ఏపీకి వచ్చేసారో వాళ్ళ దగ్గరికి వీళ్ళు సోషల్ మీడియా వాళ్ళని పంపించి వాళ్ళ వాయిస్ తీసుకున్నారు. మళ్ళీ లోకేష్ గారు పుణ్యమాని మేము వచ్చామని చెప్పేసి, అంటే చేసిన దానికి కాస్త ఫోకస్ చేసుకున్నాడు. ఇదంతా బాబు గారి డైరెక్షన్. సో అది ఆ వీడియోస్ అన్నీ కూడా వీళ్ళు వైరల్ చేశారు. చూడండి, ఒక వీడియో మీకు కూడా పెడతాను,
ప్రతి 10 నిమిషాలకి మాకు కాల్ చేసి ఫాలో అప్ చేసి ఇంతలా చేయడం వల్ల మేము సేఫ్గా ఇక్కడికి రీచ్ అయ్యామండి. లోకేష్ గారితో నేను డైరెక్ట్గా మాట్లాడానండి. ఆయన కూడా మాకు చాలా సపోర్ట్ ఇచ్చి ప్యానిక్ అవ్వద్దు, మేము ఉన్నాము మీకోసం అనే భరోసా ఇచ్చిన తర్వాత చాలా హ్యాపీ అండి. వితౌట్ దెమ్ అసలు మేము ఎలా ఉండేవాళ్ళమో కూడా మేము ఊహించలేమండి ఈరోజు. Thank you so much.
నిజంగా చెప్పాలంటే ఆయన కనుక తీసుకోపోయి ఉంటే కనుక మేము అసలు మా మీద మేమే అసలు హోప్స్ వదిలేసుకున్నాం మేమైతే. సో మేము పెట్టగానే మెసేజ్ పెట్టి అండ్ వీడియో పెట్టగానే మటుకు ఆయన వెంటనే రెస్పాన్స్ అయ్యి విత్ ప్రతి హాఫ్ అన్ అవర్కి మాకు కాల్ చేసి మీరు టెన్షన్ పడకండి, మీరు రూమ్లోనే ఉండండి, మీకు ఏ విధమైన సహాయం చేయాలని మేము రెడీగా ఉన్నాము, మేము చేస్తున్నాము అని టూ బాగా కేర్ తీసుకున్నారు. So hats off for you. హార్ట్ఫుల్గా చెప్తున్నాం మేమైతే ఆ విషయంలో. అలాంటి ఆయన దొరకడం మా అదృష్టం నిజంగా.
చూశారు కదా. సో ఇలాగ చూసుకుంటే అదొకటి. అది అయిపోయిన తర్వాత అంతకుముందు ఢిల్లీ వెళ్ళారు. ఢిల్లీ వెళ్ళినప్పుడు కూడా ఢిల్లీ పెద్దలతో ఏ విధంగా ట్యాకిల్ చేయాలి, మొన్న మనం ఒక వీడియోలో చెప్పుకున్నాం, చంద్రబాబు నాయుడు గారికి ఇతనికి తేడా ఏంటంటే లోకేష్ గారు పాలిటిక్స్ అక్కడ ప్రధానంగా మాట్లాడుతున్నాడు, కేవలం అభివృద్ధి ఒకటే కాదు, అడ్మినిస్ట్రేషన్ ఒకటే కాదు, రాష్ట్ర రాజకీయాలు కూడా మాట్లాడుతున్నాడు అంటే దాని వెనక చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు. ఆయన డైరెక్షన్ ఇస్తున్నాడు, ఈ విధంగా మాట్లాడవయ్యా బాబు, ఈ విధంగా పెద్దలు మంచి చేసుకో, ఈ విధంగా వాళ్ళతో ఈ లాజిక్లు ప్రయోగించని చెప్పేసి ఇతని యొక్క అనుభవ పాఠాలు కొడుకు నేర్పుతుంటే అతను షైన్ అవుతున్నాడు. అలాగా ఢిల్లీ స్థాయిలో కూడా ఫోకస్ అయ్యాడు. ఇక్కడ ఈ నేపాల్ విషయంలో కూడా మంచి పేరు తెచ్చుకున్నాడు. సో ఇలాగా చూసుకుంటే రేపొద్దున ఇప్పుడు డిఎస్సి ఈ సెలెక్ట్ అయిన వాళ్ళందరినీ కూడా ప్రత్యేక బస్సుల్లో తీసుకెళ్తారట అమరావతి. అక్కడ పెద్ద బహిరంగ సభ పెట్టి వాళ్ళందరికీ కూడా ఈ డిఎస్సి గురించి మరిన్ని విషయాలు తెలియజేసి ప్రతి సంవత్సరం మేము తీసుకుంటాం, మీరు కష్టపడి పనిచేయండి అని చెప్పేసి అదొక పెద్ద సక్సెస్ కార్యక్రమం లోకేష్ గారు దిగ్విజయంగా నిర్వహించేందుకు ప్లాన్ చేస్తున్నారు. ఇది కూడా బాబు గారి డైరెక్షనే. ఇక అనుక్షణం ప్రధాన ప్రతిపక్షం అంటే 11 సీట్లకే పరిమితమైనటువంటి విపక్షం ఒకటి ఉంది మనకి రాష్ట్రంలో, జగన్మోహన్ రెడ్డి. అరే ఆ విపక్షం ఆ జగన్మోహన్ రెడ్డి గారిని ఏ విధంగా అణగదొక్కాలి, మాటకు మాట ఏ విధంగా కౌంటర్ ఇవ్వాలనేది కూడా ఇతని డైరెక్షన్ మీదే, మీడియా మేనేజ్ ఎలా చేయాలి అనేది కూడా చంద్రబాబు నాయుడు గారి డైరెక్షన్ మీద పూర్తిగా వెళ్తా ఉంది. సో మీరు ఒకసారి కాస్త వెనక్కి వెళ్ళండి, ఎవరన్నా వీడియో చూస్తే పెద్దలుంటే మీకు అర్థమవుద్ది. 1996 నుంచి 99 దాకా తొలిసారి ముఖ్యమంత్రిగా అయినప్పుడు చంద్రబాబు నాయుడు గారు, సారీ 95 నుంచి 99 దాకా ఆయన ఏ విధంగా రియాక్ట్ అయ్యాడు అని కొన్ని క్రైసిస్లో చాలా గొప్పగా రియాక్ట్ అయ్యాడు. అప్పట్లో తుఫాను సమస్య అప్పుడే వచ్చింది, మేబీ కార్గిల్ సమస్య కూడా అప్పుడే వచ్చింది, 98లో ఎప్పుడో వచ్చినట్టుంది, 99 అంటే ఎలక్షన్కి ముందు వచ్చింది. ఇటువంటి సమయంలో అతను బాగా ఫోకస్ అయ్యాడు. ఆల్మట్టి డ్యామ్ విషయంలో కూడా బాగా ఫోకస్ అయ్యాడు అప్పట్లో. సో అప్పుడు ఆ విధంగా అప్పుడులో ఆయన ఎలాగైతే ఫోకస్ అయ్యాడో అదేవిధంగా ఇప్పుడు లోకేష్ గారిని ఇతను ఫోకస్ చేస్తూ లోకేష్ గారి గ్రాఫ్ను పెంచే విషయంలో ఇతని ప్రయత్నంలో సక్సెస్ అయ్యాడు. సో ఈ రోజున ఏపీ పొలిటీషియన్స్లో ఆ లోకేష్ గారి గ్రాఫు ఓ రేంజ్లో ఉంది, పెరిగింది. అదేవిధంగా లోకేష్ గారు కూడా బాగా షైన్ అయ్యాడు, చక్కని వర్క్ చేస్తున్నాడని చెప్పేసి మంచి పేరు తెచ్చుకుంటున్నాడు. అతను సొంత నియోజకవర్గం మంగళగిరే కావచ్చు, రాష్ట్రంలో అనేక కార్యక్రమాల్లో కావచ్చు, ఇతను నెంబర్ 1 స్థాయిలో నిలిచేయడం అంటే తండ్రి అడుగు జాడల్లో, తండ్రి దర్శకత్వంలో ఇతను ముందుకు పోతూ ఉన్నాడు. Thank you.